మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పైవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి నలభై మూడవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములను చదువుకుందాం. రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా చోటికిని నా దేశమునకును వెళ్ళెదను, నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళెదను, వారి కోసము నీకు కొలువు చేసి తిని, నేను నీకు కొలువు చేసిన విధమును నీవెరుగుదువు గదా అని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు యాకోబు లాబానుతో తనను పంపించి వేయమని అడుగుతూ ఉన్నాడు. లాబాను యొక్క అనుమతి కొరకు యాకోబు లాబానును అడుగుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇది ఒక మంచి క్రమం. యాకోబు తనకంటే వయసులో పెద్దవాడు మరియు మామ అయినటువంటి లాబానును గౌరవిస్తూ తనను చేర్చుకొని ఆదరించినటువంటి లాబాను యొక్క అనుమతి తీసుకొని లాబాను వద్ద నుండి తన యొక్క తండ్రి ఇంటికి వెళ్ళటానికి, తన సొంత వారి దగ్గరికి వెళ్ళటానికి యాకోబు ఇష్టపడుతూ ఉన్నాడు. ఇది చాలా మంచి లక్షణం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కొన్ని పనులను కొన్ని నిర్ణయములను తీసుకునేటప్పుడు ఇంటిలోనూ కుటుంబంలోనూ ఉన్నటువంటి పెద్దల అనుమతి తీసుకోవటం ఒక మంచి లక్షణం. అయితే ఆ ఆలోచన చెప్పేటటువంటి వారు మంచి ఆలోచన చెప్పగలిగినటువంటి సామర్థ్యము కలిగిన వారై ఉండాలి. అలాంటి వారిని ఆశ్రయించి వారి అనుమతి కోరడం మంచి క్రమం. యాకోబు కూడా లాబానును అదే అడిగాడు. కానీ లాబాను యాకోబును పంపడానికి ఇష్టపడటం లేదు. దయచేసి గమనించండి, లాబాను యాకోబుతో ఒక మాట అంటూ ఉన్నాడు. నిన్ను బట్టి దేవుడు నన్ను దీవించెను అని నేను తెలుసుకుంటూ ఉన్నాను అన్నాడు. లాబాను పలికిన ఈ మాట చూడండి. యాకోబును బట్టి దేవుడు తనను దీవించినట్లుగా లాబాను ఒప్పుకుంటూ ఉన్నాడు.
దేవుని బిడ్డలు ఎక్కడ ఉంటే అక్కడ వారికి మాత్రమే కాకుండా వారిని చేర్చుకున్నటువంటి వారు ఆశీర్వదించబడతారు, వారిని ఆదరించబడిన వారు ఆశీర్వదించబడతారు, వారిని చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇచ్చినటువంటి వారు ఆశీర్వదించబడతారు. దయచేసి గమనించాలి, యాకోబు ఉన్నటువంటి లాబాను ఇల్లు సంపూర్ణంగా ఆశీర్వదించబడింది. యాకోబు ఉన్నటువంటి లాబాను యొక్క పొలము సంపూర్ణంగా ఆశీర్వదించబడింది. యాకోబు ఉన్నటువంటి పొలము ఆశీర్వదించబడింది, ఇల్లు ఆశీర్వదించబడింది, మంద కూడా ఆశీర్వదించబడింది. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే యాకోబును బట్టి దేవుడు లాబానును ఆశీర్వదించాడు. యాకోబు ఉన్నటువంటి ప్రాంతము ఆశీర్వదించబడింది కాబట్టి లాబాను యాకోబును పంపించటానికి యాకోబుకు అనుమతి ఇవ్వడం లేదు. అలాగైతే లాబాను యాకోబుతో అంటున్నాడు, నీవు ఇంకా కొంతకాలం ఉండు, నేనే నిన్ను పంపిస్తాను, నీకు జీతం ఏం కావాలంటే అది నేను ఇస్తాను, నీకు జీతం ఎంత కావాలంటే అంత నేను ఇస్తాను, దయచేసి నీవు వెళ్ళొద్దు, ఎందుకంటే నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని చెప్పి లాబాను యాకోబుతో అంటాడు. మరి యాకోబు తనకు జీతంగా పొడలు కలిగినటువంటివి, మచ్చలు కలిగినటువంటివి తన గొర్రె పిల్లల మందలో నుంచి కానీ మేకల మందలో నుంచి కానీ కావాలంటాడు. యాకోబు చాలా తెలివిగా వాటిని చూలు కట్టిస్తాడు. యాకోబు లాబాను కంటే మించి ఆస్తిపరుడవుతాడు. దేవుని పిల్లల యొక్క జ్ఞానము, వివేకము ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభునందు ప్రియమైన వార్లారా, శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడగును అనే మాటను మనం చూస్తున్నాం. మనం చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. యాకోబు ఏదో గొర్రెలను తీసుకున్నాంలే, మేకలను తీసుకున్నాంలే, అవి పెద్దవైన తరువాత, పిల్లల్ని కనిన తరువాత వాటి ద్వారా ధనమును సంపాదిద్దాంలే అని చెప్పి యాకోబు అందరిలాగా ఆలోచించలేదు. తాను చేసేటటువంటి పని విషయంలో ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఎంతో ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి యాకోబు ఆ మంద విషయమై ఎంతో జాగ్రత్త కలిగి అవి ఎక్కడ చూలు కడుతున్నాయి, ఎలా చూలు కడుతున్నాయి గమనిస్తూ వాటి విషయమై చాలా శ్రద్ధ కలిగి పనిచేశాడు. కాబట్టి యాకోబు ఐశ్వర్యవంతుడగుడయ్యాడు. కాబట్టి దేవుని వాక్యం కూడా చెబుతూ ఉంది, శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడగును. యాకోబు కూడా ఐశ్వర్యవంతుడు అయ్యాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ మంద చూలు కట్టినటువంటి విధానంలో నుంచి మనం కొన్ని ఆత్మీయమైనటువంటి పాఠాలను నేర్చుకుందాం. అవేంటంటే, యాకోబు తనకు జీతంగా కోరుకున్నది బలమైనటువంటి, మచ్చలు లేనటువంటి, పొడలు లేనటువంటి మందను కాదండి. యాకోబు తనకు జీతంగా కోరుకున్నది ఏమిటి అంటే పొడలు కలిగినవి, మచ్చలు కలిగినటువంటివి. ఇలాంటి వాటిని యాకోబు జీతంగా కోరుకున్నాడు. పొడలు కలిగినవి, మచ్చలు కలిగినవి చాలామంది ఇష్టపడరు, కోరుకోరండి. అలాంటి వాటిని కొనుక్కొని వచ్చి తమ యొక్క గొడ్ల సావిట్లో కట్టేసుకోవటానికి ఇష్టపడరు. పొడలు కలిగినవి, మచ్చలు కలిగినవి దూరంగా ఉంచుతారు, అవి కలిసి రావని, మంచిది కాదని. కానీ యాకోబు అలాంటి వాటినే కోరుకున్నాడు, అలాంటి వాటినే తనకు జీతంగా ఇవ్వమన్నాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నిక చేసుకుని జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని ఏర్పరచుకొని, బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఏర్పాటు చేసుకొని అసాధారణమైనటువంటి కార్యములు ఇటువంటి వారి ద్వారా ఆయన జరిగించాడు, ఎంతో మహిమను పొందాడు. కాబట్టి యాకోబు కూడా బలహీనమైనటువంటి వాటిని, మరి పొడలు మచ్చలు కలిగినటువంటి వారిని తనకు జీతంగా ఇమ్మన్నాడు. వాటి నుంచి యాకోబు బలమైనటువంటి మందను పొందుకొనినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆదికాండం ముప్పై నలభై రెండు, మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు, అట్లు బలహీనమైనవి లాబానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను అనే మాటను మనం చూస్తున్నాం. బలమైనటువంటి మందను యాకోబు సంపాదించుకోగలిగాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి. దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకోవాలి. అది మంచిదా, బలహీనమైందా, ఇలా ఉందా, అలా ఉందా, లోపములు వెతికి పట్టుకోవడం కాదు. కానీ దేవుడిచ్చిన అవకాశం, దేవుడిచ్చిన వనరులతో మనము విస్తరించబడాలి. ప్రతి ప్రతికూలతలో కూడా అనుకూలతలను మనం వెతికి పట్టుకోగలగాలి. అప్పుడే యాకోబులాగా ఆశీర్వదించబడతాం. యాకోబు జీతంగా తీసుకున్న మందలో నుంచి బలమైన మందను యాకోబు యాకోబు సంపాదించుకోగలిగాడు. దేవుడు యాకోబుకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి దేవునికి ఎంతో మహిమ కదా. దేవుడు తన పిల్లలను అధికంగా ఆశీర్వదిస్తాడు. మరి దేవుని పిల్లలు దేవుడిచ్చిన జ్ఞానంతో ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వర్ధిల్లుతారని యాకోబును చూసి మనం నేర్చుకోవచ్చు. ఆ తర్వాత రెండవది ఏంటంటే, యాకోబు ఇక్కడ తన మంద మరియు తన మామైనటువంటి లాబాను మంద కలిసిపోకుండా ప్రత్యేకముగా ఉండేటటువంటి నియమం విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నాడు. తన మంద మామైనటువంటి లాబాను మందతో కలవడానికి వీల్లేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి. దేవుని పిల్లలు లేక విశ్వాసులు లోకముతో కానీ లోకములో ఉన్నవారితోనైనను కూడా సాంగత్యము చేయకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకముతో ఉన్నవారితో సాంగత్యం చేయకూడదు అని అంటే లోకము నుండి వెళ్ళిపోమ్మనో లేదంటే క్రైస్తవేతరులతో అసలు మాట్లాడకుండా ఉండమనో కాదండి. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో ఒక్క మాట మనం చూద్దాం చూడండి. అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి చదువుతున్నా. జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోచుకొను వారితోనైనను విగ్రహారాధకులతోనైనను ఏమాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవచ్చును కదా. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోబి కానీ, విగ్రహారాధకుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకొనివాడు గాని అయ్యున్న ఎడల అట్టివానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు వ్రాయుచున్నాను. దయచేసి గమనించండి, ఇక్కడ అన్యులైనటువంటి వారికి దేవుని ప్రేమను ప్రకటించాల్సింది, ప్రదర్శింపజేయాల్సింది మనమే. అలాంటి వారితో మనం ప్రత్యేకంగా ఉండాలి. వారితో కలవకూడదు అని అంటే వారితో మాట్లాడకూడదు, వారి యోగక్షేమాలు తెలుసుకోకూడదని అర్థం కాదండి. దయచేసి మనం పనిచేసే చోట, మనం ఉంటున్నటువంటి సమాజంలో రకరకాల వ్యక్తిత్వము కలిగినటువంటి వారు ఉంటారు, రకరకాల మతపరమైనటువంటి ఆలోచనలు కలిగిన వారు ఉంటారు, రకరకాల విశ్వాసము కలిగిన వారు కూడా ఉంటారు. ఇలాంటి వారితో మాట్లాడకూడదు, సావాసం చేయకూడదని కాదు. దయచేసి గమనించండి, అలాంటి వారికి మనం ప్రభు ప్రేమను చూపించగలగాలి. కానీ వారి క్రియల్లో మనం మాత్రం పాలు పంపులు పొందకూడదు. మన విశ్వాసం మనదే, మన భక్తి జీవితం మనదే. వారితో ప్రేమ కలిగి ఉండాలి, వారితో సహవాసం కలిగి ఉండాలి. కానీ మన విశ్వాసమును చెడగొట్టే విధంగా వారి క్రియలలో మనం పాలు పంపులు పొందకూడదు. రెండవది, సహోదరుడు అనబడిన వాడు పాపంలో చిక్కుకొని ఉన్న ఎడల, లేదంటే దేవునికి అవిధేయుడిగా జీవిస్తున్న ఎడల, వాక్యానికి విరోధంగా జీవిస్తున్న ఎడల అటువంటి వారికి దూరంగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ప్రత్యేకత మనం కలిగి ఉండాలని యాకోబు తన మందను చూలు కట్టించినటువంటి విధానములో నుండి ఒక పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. మొదటగా మనం చూచినప్పుడు యాకోబు బలహీనమైనటువంటి మందలో నుండి బలమైనటువంటి మందను సంపాదించుకోగలిగాడు. రెండవది, యాకోబు తన మందను లాబాను యొక్క మందతో కలవనివ్వకుండా ప్రత్యేకంగా ఉంచాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనం కూడా మరి లోకముతో, లోకములో ఉన్నటువంటి పరిస్థితులతో, లోకపు నటనలతో మనం ఎంతమాత్రం కూడా సహవాసము, సాంగత్యము కలిగి ఉండకూడదని దేవుని వాక్యం ద్వారా ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. అయితే చివరిగా ఒక మాట చూసుకుందాం చూడండి. ఆదికాండం ముప్పైవ అధ్యాయం నలభై వచనం, యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాబాను మందలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాబాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను. మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెల్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను. ఇక్కడ కొన్ని చువ్వలు ఉన్నాయి. ఆ చువ్వలు ఎలాంటి చువ్వలు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూచినప్పుడు ఒక విషయం మనకు అర్థమవుతుంది. ముప్పై ఏడో వచనం చదువుతున్నా. యాకోబు చీనారు జింగిసాలు అనే చెట్లు చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి అనే మాటను చూస్తున్నాం. చువ్వలలో నుండి తెలుపు కనిపిస్తూ ఉంది. తెలుపు దేనికి గుర్తంటే పరిశుద్ధతకు గుర్తు. పరిశుద్ధుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు చూచినప్పుడు మందలు బలమైనటువంటి పిల్లలను కంటున్నాయి. ఆ తర్వాత వాటి వైపు చూడనప్పుడు బలహీనమైనటువంటి పిల్లలను కంటూ ఉన్నాయి. మరి ప్రభు వైపు విశ్వాసి చూచినప్పుడు బలవంతుడిగా ఉంటాడు, ధైర్యము కలిగిన వాడుగా ఉంటాడు, విశ్వాసములో నిలకడగా స్థిరంగా ఉంటాడు. మరి ప్రభు వైపు చూడనప్పుడు చిన్న ఉదాహరణ పేతురును జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు వైపు చూచినంతసేపు పేతురు సముద్రములో నీళ్ల మీద నడిచాడు. దృష్టి మరలింది, గాలి వైపు చూచాడు, మునిగిపోసాగాడు. ఈ ప్రాముఖ్యమైన పాఠాన్ని మన హృదయంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని భద్రం చేసుకుందాం. యాకోబు మంద చూలు కట్టిన విధానం మనకు ఒక మంచి పాఠం కదా. మొదటి విషయం ఏమని చూచాం? యాకోబు బలహీనమైన మందలో నుంచి బలమైన మందను సంపాదించుకున్నాడు. దేవుడిచ్చిన వనరులను బట్టి మనం సర్దుకొని వాటిలో నుండి అనుకూలతను పొందుకొని విజయాన్ని సాధించాలి. అంతేగాని ఇది లేదు అది లేదు అని సణక్కూడదు. ఆ తర్వాత రెండో విషయం చూచినప్పుడు ప్రత్యేకముగా ఉండుట, మనము ప్రత్యేకత కలిగి ఉండాలి. ఆ తర్వాత మూడవది మనం ఏమని చూచాము? మూడవది ప్రభు వైపు చూచి మనము విశ్వాసయాత్రలో ముందుకు సాగాలి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీరు ఇచ్చిన మాటలకై స్తోత్రాలు. మీరు అందించిన వాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలం చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.